హాయ్ వియర్స్, మన కథల కడలి ఫ్యామిలీకి స్వాగతం. ఈరోజు మాయా సరోవరం అనే చందమామ కథతో మీ ముందుకు వస్తున్నాం. ఈ సాహసోపేతమైన కథ మీకు తప్పక నచ్చుతుందని ఆశిస్తున్నాం. ఇక కథలోకి వెళ్దాం. కథ పేరు మాయా సరోవరం. రచయిత ఎన్ శివనాగేశ్వరరావు. విరూపాక్షపురం అనే గ్రామంలో అంజయ్య అనే తోటమాలి ఉండేవాడు. అతని భార్య వీరమ్మ. వాళ్ళిద్దరూ ఎంతో మంచివారు. డబ్బు లేకపోయినా పది మందికి తాము చేయగలిగిన సహాయం చేసేవారు. వారికి విజయ్ అనే కొడుకు ఉండేవాడు. వాళ్ళు కొడుకును ఎంతో ప్రేమగా చూసుకునేవారు. ఒకసారి అంజయ్య తోటలో పనిచేస్తూ ఉండగా ఎగిరే పాము ఒకటి అతని కన్నుల్లో విషం చిమ్మింది. అంతటితో అతను గుడ్డివాడయ్యాడు. ఆ కుటుంబానికి పూట గడవడం కష్టం అయింది. వీరమ్మ ఆ ఇంట్లో ఈ ఇంట్లో పనిచేస్తూ కొడుకును పెంచి పెద్ద చేసింది. యుక్త వయసు వచ్చిన విజయ్కి ధైర్య సాహసాలు ఎక్కువ. విజయ్ కనిపించిన ప్రతి సాధువును తన తండ్రికి కళ్ళు వచ్చే ఔషధం గురించి చెప్పమని ప్రాధేయపడేవాడు. ఒకసారి హిమాలయాల నుంచి వచ్చిన ఒక సాధువు విజయ్ ప్రార్థన విని, నాయనా, ఇక్కడకు వెయ్యి యోజనాల దూరంలో ఒక సరోవరం ఉంది. అందులోని జలం తెచ్చి మీ నాన్న కనులకు తాకించావంటే తప్పక దృష్టి వస్తుందని చెప్పాడు. అప్పుడు విజయ్ ఆ సాధువు పాదాలకు నమస్కరించి ఆ సరోవరాన్ని గుర్తుపట్టడం ఎలా అని అడిగాడు. అప్పుడు ఆ సాధువు ఆ సరోవరంలోని నీరు బంగారం రంగులో మెరుస్తుంటుంది అని చెప్పాడు. ఒక రాత్రి సమయంలో విజయ్ ఒక కత్తి చేతబట్టి ఆ సరోవరం వెతుక్కుంటూ బయలుదేరాడు. మధ్యలో కనిపించిన వారిని ఆ సరోవరం గురించి వాకబు చేశాడు. అప్పుడు కొందరు ఆ సరోవరం సాధారణమైనది కాదని, దాని నీరు ఎప్పుడూ ఒక విధమైన మెరుపును కలిగి ఉంటుందని, మరియు దాని చుట్టూ ఒక వింతైన నిశ్శబ్దం అలుముకొని ఉంటుందని, ఆ సరోవరం పేరు మాయా సరోవరం అని చెప్పారు. మరికొందరు ఆ సరోవరంలో దిగిన వారు తిరిగి రాలేదని, ఆ సరోవరం అంతులేని నిధులకు నిలయమని, దాని రహస్యాన్ని తెలుసుకున్న వారికి అపారమైన సంపద లభిస్తుందని చెప్పారు. చాలా రోజులు ప్రయాణం చేశాక విజయ్ ఒక విశాలమైన అటవీ ప్రాంతం చేరాడు. దట్టమైన చెట్లు మరియు వింతైన రాతి కట్టడాల మధ్య ఒక సరోవరం కనిపించింది.
అతడు విన్నదానికంటే ఆ సరోవరం మరింత వింతగా ఉంది. సరోవరం నీరు నిజంగా మెరుస్తూ ఉంది. అక్కడ ఒక విధమైన ప్రశాంతమైన భయానక వాతావరణం నెలకొని ఉంది. సరోవరం ఒడ్డున అడుగుపెట్టగానే విజయ్కు ఒక వింత అనుభూతి కలిగింది. అప్పుడే సరోవరం మధ్యలో ఒక వింత దృశ్యం కనిపించింది. నీటిపై ఒక ద్వీపం కనిపించింది. అక్కడ పురాతనమైన భవనం ఒకటి ఉంది. ఆ భవనం చాలా కాలం నుండి ఎవరూ పట్టించుకోనట్టుగా శిథిలావస్థలో ఉంది. విజయ్ ఆ ద్వీపానికి ఎలా వెళ్ళాలా అని ఆలోచించాడు. సరోవరం చాలా లోతుగా ఉంది మరియు ఈత కొట్టడం ప్రమాదకరమని అతను గ్రహించాడు. విజయ్ ఆ ద్వీపానికి ఎలా చేరుకోవాలా అని ఆలోచిస్తుండగా అతడికి ఒక వింత శబ్దం వినిపించింది. సరస్సు ఒడ్డున ఉన్న పొదల్లోంచి ఒక పెద్ద తాబేలు బయటకు వచ్చింది. ఆ తాబేలు చాలా పెద్దగా ఉంది. దానిపై ఒక మనిషి కూర్చునేంత స్థలం ఉంది. ఆశ్చర్యంగా ఆ తాబేలు విజయ్ని చూసి మందహాసం చేసింది. ఓ యువకుడా, నీవు ఈ మాయా సరస్సు వద్దకు ఎందుకు వచ్చావు అని తాబేలు మనుషుల భాషలో అడిగింది. విజయ్ ఆశ్చర్యపోయి, నేను బంగారు జలం కోసం వచ్చాను. అయితే ఈ నీళ్లు మెరుస్తున్నాయి గాని బంగారు వర్ణంలో లేవు అన్నాడు. అప్పుడు తాబేలు నవ్వి, ఇది మాయా సరస్సు, ఇందులోని నీళ్లు మెరుస్తూ ఉంటాయి. బంగారు జలం మాయా సరోవరంలో ఉంటుంది. అక్కడకు చేరాలంటే ఈ మాయా సరస్సు దాటాలి. నా మీద ఎక్కావంటే నిన్ను ఆ ప్రాంతానికి తీసుకుపోతాను అన్నది. అలా చెప్పి తాబేలు తన వీపును విజయ్కి చూపించి, నా వీపుపై కూర్చో, నేను నిన్ను మాయా సరోవరం వద్దకు తీసుకువెళ్తాను అంది. విజయ్ వేరే దారి లేకపోవడంతో ఏమాత్రం భయం లేకుండా తాబేలు వీపుపై కూర్చున్నాడు. తాబేలు నెమ్మదిగా నీటిలోకి దిగి ద్వీపం వైపు ఈదడం మొదలుపెట్టింది. సరస్సులోని నీరు చాలా చల్లగా ఉంది. తాబేలు మాత్రం నిశ్చలంగా ముందుకు సాగుతుంది. కొంత సమయం తర్వాత వారు ద్వీపానికి చేరుకున్నారు. విజయ్ తాబేలు వీపు దిగి ఒడ్డుకు చేరుకున్నాడు. తాబేలు అతడితో, ఇక నీవు ఆ కనిపించే భవనం దాటితే మాయా సరోవరం చేరవచ్చు. కానీ జాగ్రత్తగా ఉండు. అక్కడ ఎన్నో వింతలు మరియు ప్రమాదాలు పొంచి ఉన్నాయి అని చెప్పింది. విజయ్ ధైర్యంగా ఆ పురాతన భవనం వైపు అడుగులు వేశాడు. భవనం చాలా శిథిలావస్థలో ఉన్నప్పటికీ దాని నిర్మాణ శైలి చాలా వింతగా ఉంది. లోపలికి వెళ్ళగానే అక్కడ ఒక రకమైన మాయా వెలుగు కనిపించింది. గోడలపై చిత్ర విచిత్రమైన బొమ్మలు ఉన్నాయి మరియు గాలిలో ఒక వింత వాసన తిరుగుతుంది. విజయ్ ఒక్కో గదిని పరిశీలించడం మొదలుపెట్టాడు. ఒక గదిలో ఒక పెద్ద పుస్తకం కనిపించింది. దాని పేజీలు వింతైన భాషలో నిండి ఉన్నాయి.
మరొక గదిలో ఒక మెరిసే స్ఫటిక బంతి ఉంది. దానిని తాకగానే విజయ్కు కొన్ని వింత దృశ్యాలు కనిపించాయి. అలా తిరుగుతుండగా విజయ్ ఒక రహస్యమైన ద్వారం కనుగొన్నాడు. ఆ ద్వారం వెనుకకు వెళ్ళడానికి ప్రయత్నించగా అది తెరుచుకుంది. ఆ ద్వారం గుండా ఒక చీకటి సొరంగం కనిపించింది. విజయ్ తన కుతూహలాన్ని ఆపుకోలేక ఆ సొరంగంలోకి అడుగుపెట్టాడు. సొరంగం చాలా పొడవుగా మరియు చీకటిగా ఉంది. విజయ్ తడుముకుంటూ ముందుకు సాగాడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత అతడికి ఒక వెలుగు కనిపించింది. ఆ వెలుగు వైపు నడుచుకుంటూ వెళ్ళగా అతడు ఒక పెద్ద గుహలోకి చేరుకున్నాడు. ఆ గుహ మధ్యలో ఒక సరోవరం ఉంది. అందులోని నీరు బంగారు వర్ణంలో ఉంది. సాధువు చెప్పిన సరోవరం అదేనని విజయ్ గ్రహించాడు. ఆ సరోవరం మధ్యలో ఒక అందమైన యువరాణి బంధించబడి ఉంది. ఆమె ముఖంలో బాధ మరియు నిస్సహాయత స్పష్టంగా కనిపిస్తున్నాయి. విజయ్ని చూడగానే ఆ యువరాణి కళ్ళు వెలిగాయి. ఓ యువకుడా, దయచేసి నన్ను ఇక్కడ నుండి విడిపించు. ఒక జలరాక్షసుడు నన్ను ఇక్కడ బంధించాడు అని వేడుకుంది. విజయ్ వెంటనే ఆమెను విడిపించడానికి ముందుకు కదిలాడు. కానీ అప్పుడే గుహలో ఒక పెద్ద నీడ కదిలింది. ఒక భయంకరమైన రాక్షసుడు వారి ముందు నిలబడ్డాడు. వాడే ఆ యువరాణిని బంధించిన జలరాక్షసుడు. రాక్షసుడు భయంకరమైన గర్జనతో విజయ్పై దాడి చేయడానికి సిద్ధమయ్యాడు. విజయ్ క్షణం కూడా ఆలస్యం చేయకుండా తన దగ్గరున్న కత్తితో ఎదురు నిలిచాడు. రాక్షసుడు పెద్దగా నవ్వి తన బలమైన చేతులతో విజయ్ను పట్టుకోవడానికి ప్రయత్నించాడు. విజయ్ చురుగ్గా తప్పించుకుంటూ రాక్షసుడి కాళ్ళను కత్తితో గాయపరిచాడు. జలరాక్షసుడు భీకరంగా నవ్వి, ఓరి వెర్రి మానవ, నీ మొండి కత్తి నన్నేం చేయగలదు అని హుంకరించాడు. అంతలో బంధించబడిన రాజకుమార్తె కనుల నుంచి వచ్చిన కాంతి కిరణాలు విజయ్ చేతిలోని కత్తిని తాకి దాన్ని శక్తివంతం చేశాయి. అది గ్రహించిన విజయ్ మరింత ధైర్యంతో జలరాక్షసుణ్ణి ఎదుర్కొన్నాడు. గుహలో వారి పోరాటం భీకరంగా సాగింది. విజయ్ తన తెలివితేటలను ఉపయోగించి రాక్షసుడి దాడులను తప్పించుకుంటూ అవకాశం దొరికినప్పుడల్లా రాక్షసుడి బలహీన స్థానాలపై దాడి చేశాడు. యువరాణి ఆసక్తిగా వారి పోరాటం గమనించసాగింది. ఉన్నట్లుండి ఆమె, వీరుడా, నీ చేతిలోని కత్తిని ఈ మాయా సరోవరంలోని బంగారు జలంలో ముంచి ఆ రాక్షసుడి శిరస్సు ఖండించు అని బిగ్గరగా అరిచింది. విజయ్ ధైర్యంగా ఆమె చెప్పినట్లు చేశాడు. మరుక్షణం జలరాక్షసుడు శిరస్సు తెగి కింద పడింది. వాడు గిలగిలా కొట్టుకుంటూ మరణించాడు. అంతటితో రాజకుమార్తె బంధనాలు వాటి అంతటా అవే తెగిపోయాయి. ఆమె సరోవరంలోంచి బయటకు వచ్చి విజయ్ను కలిసి కృతజ్ఞతలు తెలిపింది. ఓ ధీరుడా, నీవు నాకు ప్రాణదానం చేశావు. నీ రుణం ఎలా తీర్చుకోవాలో నాకు తెలియదు అన్నది. విజయ్ ఆమెతో, మీరు ఎవరు? మిమ్మల్ని ఈ రాక్షసుడు ఇక్కడ ఎందుకు బంధించాడు అని అడిగాడు.
యువరాణి తన కథ చెప్పడం మొదలుపెట్టింది. నా పేరు మాయ. నేను ఈ మాయా సరోవరం పరిరక్షించే దేవకన్యను. ఈ జలరాక్షసుడు కాలాంజనుడు చాలా శక్తిమంతుడు మరియు దుష్టుడు. అతడు ఈ సరోవరంలో దేవతలు దాచిన శక్తివంతమైన ఆయుధాలను స్వంతం చేసుకోవాలని ప్రయత్నించాడు. అందుకు నేను సహకరించలేదని నన్ను మోసగించి బంధించాడు. ఈ సరోవరానికి ఉన్న శక్తి వలన వాడు అందులోకి దిగలేదు అని చెప్పింది. ఆమె దేవకన్య అని తెలుసుకున్న విజయ్ ఆశ్చర్యపోయాడు. అంతలో ఆమె, నిన్ను ఇక్కడికి తెచ్చిన తాబేలు మాయ రూపంలో ఉన్న వాడి అనుచరుడే అని చెప్పింది. అప్పుడు విజయ్, మీకున్న శక్తితో వాడిని సంహరించవచ్చు కదా అని అడిగాడు. అందుకు ఆమె, బందీగా ఉన్నప్పుడు నా శక్తులు వాడి మీద పనిచేయవు. అందుకే నా శక్తిని నీ కత్తిలో నిక్షిప్తం చేసి వాడిని చంపేలా చేశాను అన్నది. ఆమె అతను వచ్చిన కార్యం తెలుసుకుంది. మనసులో ప్రార్థించింది. అప్పుడు గుహలోని సరోవరం మరింత ప్రకాశవంతంగా వెలిగింది. సరోవరం మధ్యలో నుండి ఒక బంగారు పాత్ర, మెరిసే ఖడ్గం పైకి వచ్చాయి. ఆ దేవకన్య తన దివ్యమైన స్వరంతో, ఓ ధీరుడా, నీ సాహసానికి మెచ్చి ఈ ఖడ్గాన్ని ప్రసాదిస్తున్నాను. ఇది నీకు విజయాన్ని అందిస్తుంది. ఇక బంగారు పాత్రలోని స్వర్ణజలం మీ తండ్రి గారికి దృష్టిని ప్రసాదిస్తుంది అని దీవించింది. విజయ్ ఆ ఖడ్గాన్ని తీసుకున్నాడు. అది చాలా తేలికగా మరియు శక్తివంతంగా అనిపించింది. స్వర్ణజలం ఉన్న బంగారు పాత్ర తాకినంతనే విజయ్కి తెలియని శక్తి వచ్చింది. విజయ్ దేవకన్యకు నమస్కరించి కృతజ్ఞతలు చెప్పాడు. ఆమె ఒక రెక్కల గుర్రం రప్పించి అతన్ని ఇంటికి పంపింది. విజయ్ తను తెచ్చిన స్వర్ణజలంతో తండ్రికి చూపు తెప్పించాడు. అతని విజయగాథ విన్న మహారాజు అతన్ని తన కొలువులో చేర్చుకుని సేనాధిపతిని చేశాడు. విజయ్ దేవకన్య ఇచ్చిన ఖడ్గంతో అనేక యుద్ధాలు చేసి విజయం గడించి మహావీరుడు అన్న ఖ్యాతి గడించాడు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు చందమామ కథ మాయా సరోవరం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కు మన ఛానల్ పరిచయం చేయండి. మరో మంచి కథతో మరలా కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. Have a great day.